అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోస్ని లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మంచిగా కమెంట్లు పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ సపోర్ట్ ఇచ్చి ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే ఒక చిన్న స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ముందు శుక్రవారం రోజు వీడియో అనమాట, మొన్న శుక్రవారం కాదు, శ్రావణ మాసంలో లాస్ట్ వారం అనమాట, ఐదవ వారం అండి ఆ రోజు వీడియో అనమాట. ఇంకా శ్రావణ మాసంలో లాస్ట్ వారం కదా, ఎప్పుడు శ్రావణ మాసంలో చేసుకునేటట్టుగానే పూజ అయితే ఉంటుంది. ఉదయం అయితే లేచాను. నార్మల్గా అయితే టైం నాలుగు గంటలకు పెట్టుకున్నాను అనమాట. నేను లేచేది ఐదు అయిపోయింది. లేచేటప్పటికి నాలుగు గంటలకు మోగుతూ ఉంది. దాన్ని పక్కన పెట్టేసి ఒక అరగంట పడుకోవచ్చులే, నాలుగే కదా అయింది టైం, నాలుగున్నరకు లేస్తే అయిపోతుందిలే అని చెప్పి దాన్ని పక్కన పెట్టి పడుకున్నాను. లేచేటప్పటికి ఐదు అయిపోయింది అనమాట. నాకు సడన్గా మెలకువ వచ్చింది. టైం చూసేటప్పటికి ఐదు అయిపోయింది. అయ్యో బాబోయ్ ఐదు అయిపోయింది అని చెప్పి గబగబా లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత యథావిధిగా లోపలికి వెళ్ళి కాళ్ళకి పసుపు రాసేసుకున్నాను. దేవుడి దగ్గర మట్టుకు శుభ్రం చేసుకునే పనులు అయితే ఏమీ లేవు. నేను ముందు రోజు నైటే అన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాను కాబట్టి దేవుడి దగ్గర అయితే పెద్ద పని ఏమీ లేదండి. ఇంకా పూజ చేసుకోవడమే అనమాట. కానీ ముందు రోజు నైట్ దేవుడి గది ఎంత శుభ్రం చేసుకున్నా మర్నాడు ఉదయం కూడా దేవుడి గది తుడుచుకోవాలన్నమాట. ఇంకా నేను ఫస్ట్ దేవుడి గది తుడిచేసుకుని దేవుడి దగ్గర సామాన్లు అన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాను. సర్ది పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి కూడా నైవేద్యం వండుకోవాలి కదండి, లాస్ట్ శుక్రవారం కదా, పరమాన్నం వండాలి కదా, అందుకని చెప్పి ఫస్ట్ లక్కోడికి అయితే అన్నం కుక్కర్లో పెట్టేశాను. హడావిడి లేకుండా ఉంటుంది కదా, కుక్కర్లో అన్నం పప్పు పెట్టేసుకుంటే లక్కోడికి లంచ్ బాక్స్లోకి ఆల్మోస్ట్ సగం పైనే పని అయిపోయినట్లు లెక్క అనమాట. అన్నం ఉడికిపోతుంది, పప్పు ఉడికిపోతుంది, ఇంకా తాలింపు వేసుకుంటే వంట పని అయితే అయిపోతుంది. ఇంకా అన్నం ఇంకా పప్పు కూడా కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఎప్పుడు రోజు కూడా ముందు రోజు నీళ్ళు అయితే వాడను అనమాట. అవి మొక్కల్లో వేసేసి ఏ రోజు నీళ్ళు ఆ రోజే ఫ్రెష్గా పట్టుకుంటాను. ఎందుకంటే నీళ్ళ ఇబ్బంది ఏం లేదు కదా, ఎందుకు ముందు రోజు నీళ్ళు వాడడం అని చెప్పేసి ఇంకా ఏ రోజు నీళ్ళు బిందె కడిగి నీట్గా ఏ రోజు నీళ్ళు ఆ రోజే పట్టుకుంటాను అనమాట. ఇంకా నీళ్ళు తెచ్చేసుకొని ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత పప్పు కూడా కడిగేసుకొని ఇంకా టమాటాలు కోసేసి పప్పు కూడా ఆ బియ్యం పైనే మూత పెట్టేసి పెట్టేసుకుంటే మనకి అన్నం ఇంకా పప్పు రెండు ఉడికిపోతాయి అనమాట. ఇంకా నేనైతే అన్నం గుడ్డుకు పెట్టేసుకున్నాను పెద్ద కుక్కర్లో, దానిపైన పప్పు కూడా కడిగేసి పప్పు కూడా పెట్టేసుకుంటానండి. చాలామంది కుక్కర్లో రైస్ ఎలా పెట్టుకుంటారు మీరు, ఎన్ని ఒక గ్లాస్ బియ్యానికి ఎన్ని గ్లాసులు వాటర్ వేస్తారు అని అడుగుతున్నారు. మనం కుక్కర్లో ఎలా పెట్టుకున్నా ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. నార్మల్గా గుండుగులో పెట్టుకుంటే రెండు గ్లాసులు ఫుల్గా వేసేసుకోవచ్చు. లేదు చిన్న కుక్కర్లు ఉంటాయి కదా, చిన్న కుక్కర్లో డైరెక్ట్ వండేసుకునే వాళ్ళైతే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల కన్నా కొంచెం తక్కువ నీళ్ళు వేసుకుంటే మనకి అన్నం అనేది పొత్తులా ఉడుకుతుందనమాట. మనం గుండుగులో పెట్టుకునేది అయితే మాత్రం ఫుల్గా ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసేసుకోవచ్చండి. అలా మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇంకా నేనైతే మూడు గ్లాసుల బియ్యం తీసుకుంటాను అనమాట. ఆరు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటాను. మా దిల్లుగాడు కూడా ఉన్నాడు కదా, మా దిల్లుగాడికి కూడా ఉదయానికి సాయంత్రానికి అన్నం అయితే వండేస్తాను అనమాట. మ్యాక్సిమం మేమైతే ఒక్క పూటే తింటాము, సాయంత్రం భోజనం చేయం కాబట్టి నాకైతే సరిపోతుంది. ఇంకా పప్పు కూడా కడిగేసుకుని రెండు మూడు సార్లు ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, అలాగే కొంచెం నూనె వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని అన్నం గుండెకు పైన మూత పెట్టి దాని మీద ఈ పప్పు పెట్టేశాను అనమాట. ఇంకా పప్పులో ఉన్న వాటర్ అన్నంలో పడకుండా ఉంటుంది అలా మూత పెట్టుకోవడం వల్ల. ఇంకా కుక్కర్లో అయితే అన్నం పెట్టేశాను కదా, ఇంకో పక్క ఇడ్లీ కూడా వేసేద్దాం టిఫిన్ అని చెప్పేసి ఇంక ఇడ్లీ పాత్ర అయితే తీసి ఒకసారి కడిగేసుకొని ఇంక ఇడ్లీ కూడా వేసేస్తున్నాను. ఇడ్లీ వేసిందంటే ఇంకా లక్కోడు లంచ్ బాక్స్ ఇంకా టిఫిన్ కూడా అయిపోతాయి. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత నేను పూజ దగ్గరికి వెళ్ళి పూజ దగ్గర అన్నీ సర్దేసుకోవచ్చు అనమాట. పువ్వులు కోసుకోవడం ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. ఇంకా ఇడ్లీ కూడా వేసేసాను. ఇడ్లీ వేసేసిన తర్వాత లెక్కోడిని అయితే లెగ్గొట్టాను అనమాట. అప్పటికి ఇంకా లేవలేదు మేడం గారు. లెగ్గొట్టి కొంచెం అటు ఇటు తిరుగు అని చెప్పాను. తిరగను, నేను స్కూల్కి వెళ్ళను అని చెప్పి మారం చేస్తుంది. ఇంకా హాల్లో అలా కూర్చుంది. లక్కోడి వ్యాన్ అయితే తొమ్మిది గంటలకు వస్తుందండి. అందుకని చెప్పి నేను తాయితీగా చేసుకుంటున్నాను, లేకపోతే హడావిడే అయిపోతుంది నాకు. ఫస్ట్లో స్కూల్ స్టార్టింగ్లో అయితే ఎయిట్కి వచ్చేసేది అనమాట వ్యాను. ఎయిట్కి రావడం వల్ల నాకు చాలా హడావిడి అయిపోయేది. ఇంకా ఇప్పుడైతే తొమ్మిది గంటలకు వస్తుంది కాబట్టి చాలా చాలా టైం ఉంటుంది. ఇంకా కొంచెం త్వరగా లేస్తే నా పూజ కూడా లక్కోడు వెళ్ళకముందే అయిపోతుంది అనమాట. కానీ ఆ రోజు లేవడం అవ్వలేదు. ఇంకా ఈ మధ్య కొంచెం లేట్గానే లేస్తున్నానులేండి. నైట్ పడుకోవడం అది లేట్ అయిపోతుంది. లేట్ అయిపోవడం వల్ల కొంచెం ఉదయం లేవడం లేవలేకపోతున్నాను. టైం పెట్టుకుంటున్నాను కానీ లేవలేకపోతున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ కోసం పువ్వులు అయితే కోసేసుకుంటున్నాను. ఇంకా పువ్వులు కోయడం అయిపోయిన తర్వాత లక్కోడికి స్నానం అది మాయం చేయించేశారండి. చేయించి తీసుకొచ్చిన తర్వాత బట్టలు వేసి రెడీ చేశాను అనమాట. ఇంకా రెడీ చేసిన వెంటనే నాకు ప్రసాదం కావాలమ్మా అని ఫ్రిడ్జ్లో ఉన్న పొట్లను తీసుకుని తినేస్తుంది సైలెంట్గా. నేను వంటగదిలో ఉన్నాను అనమాట. ఇస్తానాగు ఇస్తానాగు అని చెప్పేలోపు ఫ్రిడ్జ్లో ఉన్న పొట్లం తీసుకుని నెమ్మదిగా కూర్చుని తినేస్తుంది. చాలా చాలా ఇష్టంగా తింటుందండి సత్యనారాయణమూర్తి ప్రసాదం. మళ్ళొక్కడికి బాగా నచ్చినట్టుంది. రోజుకు రెండు పొట్లాలు తినేస్తుంది. ఉదయం స్కూల్కి వెళ్ళే ముందు ఒక పొట్లం తింటుంది, సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక నాకు ప్రసాదం కావాలి అని చెప్పి ఇంకో పొట్లం తింటుందన్నమాట. ఈసారి కొంచెం ఎక్కువే తెచ్చుకున్నాము. మా బన్నిగడికి కూడా పట్టుకెళ్దాం హాస్టల్కి, వాడికి కూడా ఇష్టం కదా అని చెప్పి. ఈ లోపు మా లక్కోడి అవగొడేసేలా ఉంది. ఇంకా వాడికి అని చెప్పి నేను మూడు పొట్లాలు పక్కకి తీసి పెట్టాను. లక్కోడికి అయితే చెప్పాను అన్నయ్యకి పట్టుకెళ్ళాలి అంటే ఓకే అమ్మా సరే అమ్మా అంది. మరి ఏం చేస్తుందో చూడాలి. మళ్ళీ సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ప్రసాదం కావాలని అడుగుతుంది. అప్పుడు టూ డేస్ నుంచి అలాగే చేస్తుంది అనమాట. ఇంకా మా లక్కోడు ప్రసాదం తింటుంది కదా, ఈలోపు కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసాయి. అది దించేసి ప్రసాదం అయితే పెట్టేసుకున్నాను అమ్మవారికి నైవేద్యంగా. ఆ రోజు పరమాన్నం అయితే వండానండి, ఆవు పాలు తెప్పించి వండాను. ఇంకా పాలు పెట్టేసుకున్నాను. ఈలోపు పాలు పొంగాయి. పొంగిన తర్వాత బియ్యం వేసేసి చక్కగా బియ్యం కూడా అన్నంలాగా ఉడికిపోయిందనమాట. ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత బెల్లం వేసేసుకుని కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకొని ఒక్కసారి అటు ఇటు కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ఎక్కువసేపు ఉడికించకూడదు బెల్లం వేసిన తర్వాత. బెల్లం వేసిన తర్వాత బాగా ఎక్కువసేపు గ్యాస్ మీద పెట్టి ఉడికించాము అంటే పాలు విరిగే అవకాశం ఉంటుందన్నమాట. అందుకనే మ్యాక్సిమం మనం అన్నం ఉడికేటప్పుడే బాగా దగ్గరికి వచ్చేలాగా ఉడికించుకోవాలి. పాలు పాలులా ఉండేలా కాకుండా అన్నం బాగా చిక్కబడి దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకున్న తర్వాత బెల్లం వేసి బెల్లం కరిగింది ఇలా అటు ఇటు తిప్పుకుంటే బెల్లం వేడికి కరిగిపోతుందండి. కొంచెం కరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసుకుని మూత పెట్టేసుకున్నామంటే ఇంకా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉంటే అవి కూడా కరిగిపోతాయి. బెల్లం వేసిన తర్వాత ఎక్కువసేపు మనం గ్యాస్ మీద ఉంచకూడదు, ఉంచితే పాలు విరిగే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే చెప్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పోపు కూడా వేసేస్తున్నాను అనమాట. పప్పు కూడా మనకి అన్నం పప్పు ఉడికిపోయింది కదా, ఇంకా పప్పు కూడా తీసేసి పప్పుకి తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. నేను దేవుడి దగ్గర కూడా అన్నీ సర్ది పెట్టేసుకున్నానండి. పువ్వులు సర్దేసుకొని ఇంకా ఏకాత్రలో నూనె వేసేసుకొని అన్నీ సర్దేసుకొని ఇంకా లక్కోడిని రెడీ చేసేసి అప్పుడు పప్పుకైతే తాలింపు వేసేస్తున్నాను. ఇంకా పప్పు తాలింపు వేసానంటే నా పని అయితే ఇంకా లక్కోడికి వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది, నా పని కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడికి ఆ వంట పని అయిపోయిందంటే లక్కోడిని స్కూల్కి పంపేసి ప్రశాంతంగా కూర్చుని పూజ అయితే చేసుకోవచ్చు. శుక్రవారం కదా, అందులో శ్రావణ శుక్రవారం కొంచెం ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకుంటేనే చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా పప్పు కూడా తాలింపు వేసిన తర్వాత లక్కోడి లంచ్ బాక్స్ సర్దేసి ఇలా హాల్లోకి తెచ్చేసాను అనమాట. ఈలోపు మళ్ళీ జడలు లాగేసుకుంది, చెరిపేసుకుందని చెప్పి మళ్ళీ ఒకసారి జడలని సరిచేసి ఇంకా లక్కోడిని కూడా సరిచేసి కొంచెంసేపు అలా ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దులాడి డైలీ స్కూల్కి వెళ్ళే ముందు చెప్పే పాఠాలన్నీ చెప్పి అప్పుడైతే బయటికి తీసుకెళ్తానమాట. పాఠాలంటే ఏమీ లేదండి, స్కూల్లో చెప్పే పాఠాలు కాదు, తల్లిదండ్రులు పిల్లలకి చెప్పే పాఠాలు అనమాట. అదేనండి, స్కూల్కి వెళ్ళాలి డైలీ, అస్సలు మానేయకూడదు, బాగా చదువుకోవాలి, అల్లరి చేయకూడదు, ఇంకా స్కూల్లో గురువులను గౌరవించాలి, తోటి పిల్లలతో సరదాగా ఆడుకోవాలి, ఎవరితోనూ దెబ్బలాటలు పెట్టుకోకూడదు, ఇలాంటివి అనమాట. అవన్నీ చెప్పి మంచిగా చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, నువ్వు ఒక కారు కొనుక్కుంది కానీ డాడీని నన్ను ఎక్కించుకుంది కానీ అని చెప్తాను. సేమ్ అదే డైలాగ్ రోజు చెప్తూ ఉంటుంది నాకు. అమ్మ.
బాగా చదువుకుంటాను, కారు కొనుక్కుంటాను, నిన్ను డాడీని ఎక్కించుకుంటాను అంటది డైలీ వచ్చి. బాగా చదువుకోవాలి అని చెప్తాను. అలాగే అమ్మా, ఓకే అమ్మా అని ఎగురుకుంటే ఎగురుకుంటే వెళ్ళిపోతుంది. ఇంకా చిన్నపిల్లలు ఏది చేసినా మనకు ముద్దుగానే ఉంటుంది కదండి. వాళ్ళకి కూడా అయితే చక్కగా వ్యాన్ వచ్చింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను యథావిధిగా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను ప్రశాంతంగా కూర్చుని. వాళ్ళొక్కడు వెళ్ళిన వెంటనే మా ఆయన కూడా స్నానం చేసేస్తారనమాట. ఇంక నేను పూజ దగ్గర కూర్చుంటాను కదా, ఏమైనా అవసరం వస్తే పిలుస్తానేమో, ఏదైనా కావాలంటే ఇవ్వాలి కదా అని చెప్పి ఇంకా రెడీ అయిపోయి కూర్చుంటారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత గుడికి కూడా వెళ్తాం కదా, అందుకని స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి కొంచెం పాలు కాసుకుని తాగేయమంటాను అనమాట. ఆ టైంకి పాలు కాసేసి ఉంటే కలుపుకుని తాగేయమంటాను. ఇంకా ఎలాగో టిఫిన్ కూడా వేసేసాను కాబట్టి తినేయమంటాను. తింటే తింటారు, లేకపోతే నా పూజ అయిన తర్వాత తింటారనమాట. ఇంకా టీవీ పెట్టుకుని వార్తలు పెట్టుకుని ప్రశాంతంగా కూర్చుని ఆయన పని ఆయన చేసుకుంటారు. ఇంకా నేనైతే దీపారాధన చేసుకుని చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ చాలా చాలా బాగా జరిగిందండి. శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం కదా. అమ్మవారికి నైవేద్యంగా చలివిడి వడపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, పానకం, ఇంకా పరమాన్నం, కొబ్బరి నీళ్ళు, ఇంకా శనగలు, పచ్చి శనగలు నైవేద్యంగా పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పూజ అయితే చాలా చాలా ప్రశాంతంగా కూర్చుని చేసుకున్నాను. ఇంకా ప్రతి శుక్రవారం నేను ఏం చదువుకుంటాను ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. నేనైతే శుక్రవారం కంపల్సరీ మెయిన్గా చదువుకునేది అష్టలక్ష్మి స్తోత్రం చదువుకుంటానండి. ఇంకా మహాలక్ష్మి అష్టకం ఒకటి చదువుకుంటాను. ఈ రెండు కంపల్సరీ చదువుకుంటాను. ఇంకా అమ్మవారి లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం ఒకటి చదువుకుంటాను. ఈ మూడు కంపల్సరీ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే అష్టోత్తరం చేసేసుకొని తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం చదువుకొని మహాలక్ష్మి అష్టకం చదువుకుంటాను. ఇంకా టైం ఉంది ప్రశాంతంగా కూర్చొని చదువుకోవచ్చు అంటే ఇంకా లలిత చాలీసా, మణిద్వీప వర్ణన కూడా ఈ రెండు కూడా చదువుకుంటానండి. ఇంకా లలిత సహస్రనామాలు అయితే నేను ఉదయం నుంచి పెట్టుకుని వింటూనే ఉంటాను కాబట్టి లలిత సహస్రనామాలు అయితే చదువుకోను. ఇవి మట్టికి చదువుకుంటాను అనమాట. నాకు టైం ఉండి ప్రశాంతంగా కూర్చొని చదువుకునేలా ఉంటే మట్టుకు శ్రీ లలిత చాలీసా ఇంకా మణిద్వీప వర్ణన కూడా చదువుకుంటాను. ఆ రోజు కొన్ని స్కూల్కి పంపేసిన తర్వాత పూజ చేసుకున్నాను కాబట్టి నాకైతే ఏ టెన్షన్ లేదు, ప్రశాంతంగా కూర్చుని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా టైం ఉంది కదా అని చెప్పి మణిద్వీప వర్ణన, లలితా చాలీసా కూడా చదువుకుని నా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి లాస్ట్ వారం కదా, గుగ్గిలం సాంబ్రాణి కూడా వేసి నేను ధూపం అయితే వేసాను అనమాట. నేను మూడవ వారం పూజ చేసుకున్నాను కదండి. ఆ వారం నాకు ఇలా సాంబ్రాణి నిండుగా వేద్దాము అనుకున్నాను కానీ కుదరలేదు, హడావిడి అయిపోయిందనమాట. అందుకని చెప్పి ఈ వారం ఇలా నిండుగా గుగ్గిలం సాంబ్రాణి కలిపి అమ్మవారికి ధూపం వేసుకున్నాను అనమాట. మూడవ వారం వర్షం కూడానండి. వర్షం మూలన నాకు పీచు దొరకలేదనమాట, కొబ్బరి పీచు అంతా తడిచిపోయింది. ఇంకా అందుకని నాకు ధూపం వేసుకోవడానికి కుదరలేదనమాట. అందుకని ఈ వారం అయితే కొబ్బరి పీచు, ఎండు పీచు ఉందనమాట, తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా గుగ్గిలం సాంబ్రాణి వేసి చక్కగా అమ్మవారికి ధూపం వేసి ఇల్లంతా ధూపం చూపించి అప్పుడు మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళొచ్చాను. అమ్మవారి గుడికి వెళ్ళొచ్చిన తర్వాత నాకు చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రతి వారం ఎందుకో తెలీదు అమ్మని చూసొచ్చాను అంటే ఆ వారం అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక్కొక్క వారం కుదరలేదు అంటే అదోలా అనిపిస్తుంది అనమాట. అది నాకు కుదిరి నేను వెళ్ళలేకపోతే అదోలా అనిపిస్తుంది, కుదరక వెళ్ళకపోతే అది పర్వాలేదనమాట. నేను కుదిరి కూడా వెళ్ళలేదు అంటే నాకు ఆ వారం అంతా ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇంట్లో పూజ అయితే ఇలా నిండుగా ప్రశాంతంగా చాలా చాలా బాగా చేసుకున్నాను ఆ వారం. నాకు ఉన్నంతలో నేను ఎప్పుడు పూజ ఇలాగే చేసుకుంటాను. అప్పుడు ఎలా ఉన్నానో, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ అది అయిపోయింది కదా, ముందు కాఫీ పడిపోవాలన్నమాట. ఒక లోటా వాటర్ తాగిన తర్వాత కాఫీ అయితే పెట్టుకున్నాను. ప్లెయిన్గా పరగడుపున కాఫీ అయితే తాగనండి. ముందు ఒక గ్లాస్ వాటర్, హాట్ వాటర్, లేకపోతే చల్ల వాటర్ అయినా వాటర్ తాగేస్తానమాట. ఇంకా ఆ రోజైతే హాట్ వాటర్ తాగలేదు, కొంచెం ఎక్కువ టైం పడుతుంది తాగాలంటే. అందుకే ముందు చల్లటి వాటర్ ఒక లోటా వాటర్ తాగేసి కాఫీ అయితే పెట్టేసుకున్నాను. అప్పటికి టైం పదిన్నర అయిందనమాట. నేనే కొంచెం ప్రశాంతంగా తాయితీగా చేసుకున్నానండి. ఇంకా గుడి దగ్గర కూడా కొంచెం ఎక్కువసేపు కూర్చున్నాను అనమాట. అమ్మవారి గుడి దగ్గర, మా అమ్మవారి మా ఊరు అమ్మవారి గుడి దగ్గర చుట్టూరు పొలాలు ఉంటాయి, మధ్యలో అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారండి. గుడి దగ్గర కంపల్సరీ ఆగుతూ ఉంటారు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు కూడా. ఇంకా గుడి దగ్గర కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడ కొంతసేపు కూర్చుని వచ్చాను. వచ్చిన తర్వాత కాఫీ అయితే పెట్టేసుకున్నాను. ఈలోపు టిఫిన్ కూడా తినేద్దామని చెప్పి అందులో మా ఆయన పాపం నా గురించి వెయిట్ చేస్తున్నారు. తినేయండి మీరు తినేయండి అంటే వద్దు, నువ్వు అయిపోయాక నీ పూజ అయిపోయాక తింటానులే అని చెప్పి నా గురించి అలా ఉండిపోయారు. అందుకని ఇద్దరం టిఫిన్ పెట్టేసుకుని ఇంకో పక్క నేను కాఫీ కూడా పెట్టేసుకుని ఒక పక్క కాఫీ తాగుతూ టిఫిన్ అయితే తినేసాను అనమాట. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత ప్రశాంతంగా ఒక గంట కూర్చుని మొబైల్ చూస్తూ, కమెంట్లు చూస్తూ, ఇంకా నా వీడియోస్ నేను చెక్ చేసుకుంటూ, ఇంకా వీడియోస్ని ఎడిటింగ్ చేసుకుంటూ ఆ పనులు చేసుకుంటానమాట. ఒక గంట గంటన్నర ఆ పనే సరిపోతుంది నాకు. తర్వాత ఇంకా మిగిలిన పనులు, ఇంట్లో పనులు ఏమైనా ఉంటే అవి చేసుకుంటాను. ఆ రోజైతే ఇంట్లో పనులు ఏమీ లేవు. ఇంకా లంచ్కి కూడా నేను లక్కుడితో ప్రిపేర్ చేసేసాను కాబట్టి, లక్కుడు లంచ్ బాక్స్తో ప్రిపేర్ చేసేసాను కాబట్టి ఇంకా వంటకు పని కూడా నాకేమీ లేదనమాట. అందుకని చెప్పి లక్కుడికి గౌన్ కుడదామని చెప్పి నా దగ్గర కాటన్ జాకెట్ ముక్కలు చాలా ఉన్నాయి. దాంతో లక్కుడికి ఒక ఫ్రాక్ ట్రై చేయొచ్చు అని చెప్పి మీటర్ ముక్క అనమాట, పెద్ద ముక్కే వస్తుంది. లక్కోడికి ఫ్రాక్ కరెక్ట్గా సరిపోతుందని చెప్పి ఇంకా లక్కోడు పాత ఫ్రాక్ ఉంటే ఆ ఫ్రాక్ ఆది ప్రకారం నేనైతే కట్ చేసుకుని బాడీ ఇంకా మెడ ఇంకా కింద ఫ్రాక్ అంతా కూడా కొలత ప్రకారం కట్ చేసుకున్నాను. అంతా కరెక్ట్గా రావాలి, బాగా పొడుగు అవ్వకూడదు, బాగా షార్ట్ అయిపోకూడదు అని చెప్పి మొత్తం హ్యాండ్స్ అన్నీ కూడా కరెక్ట్గా కొలుచుకుని కట్ చేసుకున్నాను. అస్సలు ఎక్కడ కూడా చిన్న ముక్క కూడా మిగలలేదండి. హ్యాండ్స్ కూడా రాలేదనమాట నాకు. కానీ ఆ వచ్చిన హ్యాండ్స్లోనే నేను రెక్కల్లాగా పెట్టాను.
చిన్న పీసెస్ మిగిలిపోయాయన్నమాట. మెడకి కట్ చేసిన పీసులు ఉంటే వాటిని హ్యాండ్స్ లాగా కుట్టచ్చు అని చెప్పి వాటిని క్రాస్గా ఇలా రౌండ్గా కట్ చేసి రెక్కల్లాగా చేతులకి రెక్కల్లాగా పెట్టానన్నమాట. ఏదో నా క్రియేటివిటీ నేను అక్కడ చూపించాను కానీ అంత పర్ఫెక్ట్గా వచ్చిందో రాలేదో తెలియదు. నెక్స్ట్ టైం అయితే ఇంకా పర్ఫెక్ట్గా కుట్టడానికి అయితే ట్రై చేస్తాను. నాకు వచ్చు కానీ నేను పెద్ద ఎక్కువగా కుట్టనండి, ఏదో నార్మల్గా ఆడతా పడతా ట్రై చేస్తానన్నమాట. ఆడతా పాడతా అడపా దడపా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మా లక్కోడికి అన్ని డ్రెస్సులు నేనే మంచి మంచి మోడల్స్ కుట్టి మీతో కూడా షేర్ చేసుకుంటాను. తప్పకుండా నేర్చుకుంటానండి, నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. కేవలం మా లక్కోడి కోసం, మా లక్కోడు బాడీకి తగ్గట్టు పర్ఫెక్ట్గా అన్నీ సరిగ్గా కుట్టాలి అని నేర్చుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే బయట బికినీ సెట్లు అవి కొంటున్నాను కానీ అంత పర్ఫెక్ట్గా సూట్ అవ్వట్లేదు అనమాట. లూజ్ అయిపోతున్నాయి చేతులు అవి, బాడీ ఏమో టైట్ అయిపోతుంది అనమాట. అందుకే నేనే పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకుంటే మా లక్కోడికి అన్నీ నేనే కుట్టేయచ్చు కదా, అందుకనే నేర్చుకుందామని డిసైడ్ అయిపోయాను. ఇంకా త్వరలో వెళ్తాను, క్లాసెస్కి అయితే వెళ్తాను, పర్ఫెక్ట్గా నేర్చుకునే వస్తానన్నమాట. మీతో కూడా అన్నీ షేర్ చేసుకుంటాను. ఇప్పటి మట్టుకైతే మా లక్కోడికి ఫ్రాక్ ట్రై చేస్తున్నాను. ఈ మట్టికి కుట్టడం అయితే నాకు బాగానే వచ్చండి. ఇంకా మోడల్స్ అవి కుట్టడం అది రాదనమాట. కొంచెం నెక్ మోడల్స్ అవి పెట్టడం అవి రావు నాకు. నార్మల్గా రౌండ్ మెడ, పలక మెడ అలాంటివి కుట్టగలను కానీ మోడల్స్ అవి పెట్టడం రాదనమాట. ఈ ఫ్రాక్ అయితే కరెక్ట్గా సరిపోయింది మా లక్కోడికి. కానీ బాడీ పెద్దగా వచ్చిందని కొంతమంది కామెంట్ చేశారు. అవునండి, బాడీ పెద్దదే పెట్టాను, ఒక అంగుళం పెద్దది పెట్టాను. ఎందుకంటే పొట్ట ఉంటుంది లక్కోడికి, పొట్ట కుచ్చిళ్ళు బాగా పైకి వెళ్తుంటే బా పొట్ట కూడా ఇంకా ఎత్తుగా అంటుందన్నమాట. అందుకని చెప్పి బాడీ కొంచెం పొడుగ్గా పెట్టాను. అది సూట్ అయింది అంటే ఉంచుతాను, సూట్ అవ్వలేదంటే నెక్స్ట్ ఇంకో ఫ్రాక్ కుట్టేటప్పుడు కొంచెం ఒక అరంగుళం తగ్గించి బాడీ కుడతాను. ఇప్పుడు మట్టుకి ఈ ఫ్రాక్ ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పేయండి. చాలామంది షార్ట్ వీడియో పెట్టాను నేను ఆల్రెడీ, ఆ వీడియోకి చాలామంది కమెంట్ చేశారు. Thank you so much అండి, బాగుందక్క, చాలా బాగా కుట్టారు అని చెప్పి. ఇంకా మా లక్కోడికి ఫ్రాక్ కట్ చేస్తున్నప్పుడు మా ఆయన తాటికాయలు తెచ్చారనమాట. తాటికాయ రొట్టు వెయ్యి, గారెలు చెయ్యి అని చెప్పి. సర్లే చేస్తాను, ఇప్పుడు మట్టికి లక్కోడు ఫ్రాక్ కుట్టేసిన తర్వాత చేస్తానని చెప్పి వాటిని పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే లక్కోడు ఫ్రాక్ కుట్టేశాను. అప్పటికే టైం మూడున్నర అయిపోయిందనమాట. ఇంకా టీ పెట్టుకుని ఈవినింగ్ పనులు స్టార్ట్ చేయాలి. ఇంకా సాయంత్రం నైట్కేమో బయటికి వెళ్ళే పని ఉంది. తాటికాయ అంటేనేమో చాలా పని, పేసం తీసి వాటిని పిండి కలిపి గారెలు వేసి రొట్టు వేయాలంటే దాదాపుగా ఒక రోజు పని ఇచ్చుకుంటుంది, కనీసం ఒక పూట పనన్నా ఇచ్చుకుంటుంది. అందుకని చెప్పి ఇంక వాటి జోలికి అయితే వెళ్ళలేదు. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను. ఫ్రాక్ కుట్టడం అయిపోయిన వెంటనే మా లక్కోడు కూడా వచ్చేసింది అనమాట. ఇంకా మేడం గారు వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసి ఫస్ట్ అయితే ఫ్రాక్ వేసి చూసామన్నమాట ఎలా ఉంది అని చెప్పి. వేసిన వెంటనే డ్యాన్సులు కడుతుంది. కొత్త ఫ్రాక్ అంటే పిల్లలకి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది కదండి. వేసిన వెంటనే నాకు చాలా బాగా నచ్చింది, బుట్ట బొమ్మలాగా భలే అనిపించింది. ఇంకా ఇలాంటివి చాలా జాకెట్ ముక్కలు ఉన్నాయి. ఇలా ఫ్రాకులు కుట్టేస్తే వేసవి కాలంలో చల్లగా ఉంటాయి, తేలిగ్గా కూడా అనిపిస్తుంది. నార్మల్గా బయట కొన్న ఫ్రాకులు అయితే గుచ్చుకుపోయి వేసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ చూపించదు అనమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసినా అక్కడ మట్టుకు ఉంచుకుని ఇంటికి రాగానే ఇప్పేయమంటది. ఇది మట్టుకు వినాయక చవితికి వేశానండి. చాలా ఫ్రీగా రోజంతా కూడా క్యారీ చేసింది. చాలా తేలిగ్గా అనిపించింది అనమాట. అదే అనుకున్నాను. నా దగ్గర ఇంకా చాలా జాకెట్ ముక్కలు ఉన్నాయి. నేనేమో కాటన్ జాకెట్ ముక్కలు కుట్టించుకోను అనమాట. అలా ఎవరికైనా వచ్చేటప్పుడు పెడతాను తప్పితే అలా ఉంటాయి. ఇంక లక్కోడికి ఫ్రాకులు కుట్టేద్దాము అని చెప్పి పక్కన పెట్టాను. ఖాళీగా ఉన్నప్పుడు ఒకటి ఒకటి కుట్టేస్తూ ఉంటాను. నాకు కూడా ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది కదా. ఇంకా లక్కోడి పని అయిపోయిన తర్వాత లక్కోడికి అది స్నానం చేయించేసి బయట వాకలి పనులన్నీ చూసుకొని సామాన్లు ఉంటే సామాన్లు కూడా తోమేసుకున్నాను. ఈలోపు మా ఆయన కూడా లైన్కి వెళ్ళిపోయారనమాట. ఆయన వెళ్ళిన తర్వాత లక్కోడిని టీవీ దగ్గర కూర్చోబెట్టి నేను కూడా స్నానం చేసి, ఆ రోజు శ్రావణ శుక్రవారం కదండి, సాయంత్రం సంధ్యాదీపం కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ అయిన తర్వాత ఇంట్లో పూజ అలాగే తులసమ్మ పూజ కూడా అయిన తర్వాత లక్కోడిని అయితే చదివించాను. భోజనం తినిపించేసి అప్పుడు చదివించడం స్టార్ట్ చేశాను. చదివించడం, హోంవర్క్స్ చేయించడం, ఇంకా స్లేట్ వర్క్ చేయించడం, ఇంకా కొన్ని రివిజన్స్ చెప్పడం అన్నీ అయిన తర్వాత ఒక్క అరగంట ఎక్సర్సైజ్ అయితే చేపిస్తాను. కంపల్సరీ ఎక్సర్సైజ్ అయితే కంపల్సరీ ఉండాలండి లక్కోడి బాడీకి, లేకపోతే ఇబ్బంది అవుతుంది అనమాట. ఫ్లెక్సిబుల్గా ఉండాలి బాడీ, తనకు తను తిరిగేలాగా దేనికైనా చేసుకునేలాగా ఉండాలని చెప్పి ఎక్సర్సైజ్ అయితే నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఆపై దేవుడిపైనే భారం వేస్తాను అనమాట. ఏ విషయంలో అయినా ఆ భగవంతుడు నాకు తోడుగా ఉంటారనే నమ్ముతాను. ఇంకా మా లక్కోడు ఎక్సర్సైజ్ అయ్యేలోపు మా ఆయన కూడా వచ్చేసారు. మా ఆయన వచ్చిన తర్వాత ఇద్దరం కలిపి టిఫిన్ తినేసి మీ కామెంట్స్ అన్నిటికీ రిప్లై ఇచ్చి పడుకునేటప్పటికి పదిన్నర అవుతుంది. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.